చూడ చక్కని చిన్నది కను పాపలకు కనరానిది. చూడ చక్కని చిన్నది కను పాపలకు కనరానిది. ఏడు మేడాలెక్కి సూసుతే, ఏడు మేడాలెక్కి సూసుతే చూడ సోద్యమైనది. చూడ చక్కని చిన్నది కను పాపలకు కనరానిది. పంచభూతలు గానిది కనిపించుతే కనరానిది. పంచభూతలు గానిది కనిపించుతే కనరానిది. ఎంచి పంచి చూడబోతే, ఎంచి పంచి చూడబోతే ఎరుక కెరుక గానిది. చూడ చక్కని చిన్నది కను పాపలకు కనరానిది. రాకపోకలు లేనిది అది కేకలేయగవోనిది. రాకపోకలు లేనిది అది కేకలేయగవోనిది. లోకతోడుత తరచి చూచుతే, లోకతోడుత తరచి చూచుతే నీకు నా కనరానిది. చూడ చక్కని చిన్నది కను పాపలకు కనరానిది. పంచభూతలు గానిది కనిపించుతే కనరానిది. పంచభూతలు గానిది కనిపించుతే కనరానిది. ఎంచి పంచి చూడబోతే, ఎంచి పంచి చూడబోతే ఎరుక కెరుక గానిది. చూడ చక్కని చిన్నది కను పాపలకు కనరానిది. పుట్టు చావులు లేనిది అది పట్టి ముట్టగరానిది. పుట్టు చావులు లేనిది అది పట్టి ముట్టగరానిది. పుట్టు గురిని సేద సిరలో, పుట్టు గురిని సేద సిరలో నిత్తి దక్కగరానిది. చూడ చక్కని చిన్నది కను పాపలకు కనరానిది. రాత్రి పగలు గానిది కుల గోత్రములు లేనిది. రాత్రి పగలు గానిది కుల గోత్రములు లేనిది. చేత్ర చేత్రల మరచి మాలో, చేత్ర చేత్రల మరచి మాలో నేత్రముల కలవైనది. చూడ చక్కని చిన్నది కను పాపలకు కనరానిది. చూడ చక్కని చిన్నది కను పాపలకు కనరానిది.
జీవాని విధిగానవా ఇంటికి ఓ ఎతోవా మరుమము ఎరుగవా. జీవాని విధిగానవా ఇంటికి ఓ ఎతోవా మరుమము ఎరుగవా. బ్రహ్మ నిర్మితమైన కొట్టము ఇరిగి పడితే ఏమి నష్టము? హర బ్రహ్మ నిర్మితమైన కొట్టము ఇరిగి పడితే ఏమి నష్టము? హర కానవాయే కాకి కష్టము దీనికేలర ఇంత శ్రేష్టము. జీవాని విధిగానవా ఇంటికి ఓ ఎతోవా మరుమము ఎరుగవా. జీవాని విధిగానవా ఇంటికి ఓ ఎతోవా మరుమము ఎరుగవా. జానెడు బెత్తెడు వెనుక దొంతి కుండల దోవగానక, జానెడు బెత్తెడు వెనుక దొంతి కుండల దోవగానక, హర మూడు పెద్ద పులుల జంపిక ముక్తి పొందేదెట్లు కొడుకా. జీవాని విధిగానవా ఇంటికి ఓ ఎతోవా మరుమము ఎరుగవా. జీవాని విధిగానవా ఇంటికి ఓ ఎతోవా మరుమము ఎరుగవా. తొమ్మిది ద్వారముల కొంప దుఃఖములకిది మూల దుంప. తొమ్మిది ద్వారముల కొంప దుఃఖములకిది మూల దుంప. హర తెంచుతే కలగూర గంప తెలుసు కొరదిని తాడు దెంప. జీవాని విధిగానవా ఇంటికి ఓ ఎతోవా మరుమము ఎరుగవా. జీవాని విధిగానవా ఇంటికి ఓ ఎతోవా మరుమము ఎరుగవా. 74,000 నాలు 92,000 కీలు, 74,000 నాలు 92,000 కీలు. మరియు మూడు పాళ్ళు తోక పురుగులు నిండి ఉన్నవి నీసు నీళ్ళు. మూడు పాళ్ళు తోక పురుగులు నిండి ఉన్నవి నీసు నీళ్ళు. జీవాని విధిగానవా ఇంటికి ఓ ఎతోవా మరుమము ఎరుగవా. జీవాని విధిగానవా ఇంటికి ఓ ఎతోవా మరుమము ఎరుగవా. నచ్చు నరముల ఇచ్చు బుర్ర నమ్మరాదుర గాలి తొర్ర. నచ్చు నరముల ఇచ్చు బుర్ర నమ్మరాదుర గాలి తొర్ర. ఎందుకో ఈ మారు చిత్రము ఎంత చెప్పిన ఇనదు ఎర్రి. జీవాని విధిగానవా ఇంటికి ఓ ఎతోవా మరుమము ఎరుగవా.
జీవాని విధిగానవా ఇంటికి ఓ ఎతోవా మరుమము ఎరుగవా. ధరణిలో వాస్మీకపురమున కాస్త గురువుల ధరణి చేరి, అరే ధరణిలో వాస్మీకపురమున కాస్త గురువుల ధరణి చేరి, కాసులకు గొరగాని ద్రేహము మోసపోకుము తెలుసుకోరా. జీవాని విధిగానవా ఇంటికి ఓ ఎతోవా మరుమము ఎరుగవా. జీవాని విధిగానవా ఇంటికి ఓ ఎతోవా మరుమము ఎరుగవా. ఊరు పేరు లేనిది తిరుమాలపురమైనది, ఊరు పేరు లేనిది తిరుమాలపురమైనది. దారిదెలసి వెంకటార్యులు, దారిదెలసి వెంకటార్యులు దారిదెలపుతున్నారు. చూడ చక్కని చిన్నది కను పాపలకు కనరానిది, చూడ చక్కని చిన్నది కను పాపలకు కనరానిది. ఏడు మేడలెక్కి చూసుతే, ఏడు మేడలెక్కి చూసుతే చూడ సోద్యమైనది. చూడ చక్కని చిన్నది కను పాపలకు కనరానిది, చూడ చక్కని చిన్నది కను పాపలకు కనరానిది. కూలి జయ్యగా వస్తారేమమ్మా ఈ భూమి పైన మరవకుండా జయవలెనమ్మా. కూలి జయ్యగా వస్తారేమమ్మా ఈ భూమి పైన మరవకుండా జయవలెనమ్మా. కూలి జేయగ వస్తారేమో సూటిగా త్రికూటమందున, కూలి జేయగ వస్తారేమో సూటిగా త్రికూటమందున. సూటి దప్పగ బెదిరి చూసుతే, సూటి దప్పగ బెదిరి చూసుతే కోటి బానుల తేజనిత్తును. కూలి జయ్యగ వస్తారేమమ్మా ఈ భూమి పైన మరువకుండా జయవలెనమ్మా. కూలి జయ్యగ వస్తారేమమ్మా ఈ భూమి పైన మరువకుండా జయవలెనమ్మా. అండములో పిండముంది, పిండముల బ్రహ్మాండముంది. అండములో పిండముంది, పిండముల బ్రహ్మాండముంది. ఖండితంగా నిష్ట నిలుపుతే, ఖండితంగా నిష్ట నిలుపుతే నిండు కలలు వెలగుతుండును. కూలి జయ్యగ వస్తారేమమ్మా ఈ భూమి పైన మరువకుండా జయవలెనమ్మా.
మూడు వేరుల నట్ట నడుమ మోగుతున్నది నాదమెప్పుడు, మూడు వేరుల నట్ట నడుమ మోగుతున్నది నాదమెప్పుడు. నాదు బిందు కళాతీర్థము, నాదు బిందు కళాతీర్థము నాటుకున్నది మూటిలో పటకూలి జయ్యగ వస్తరేమమ్మా, ఈ భూమిపైన మరువకుండా జయవలెనమ్మా. కూలి జయ్యగ వస్తరేమమ్మా, ఈ భూమిపైన మరువకుండా జయవలెనమ్మా. వేడుగాట్ల నట్ట నడుమ వేడుకుంటనే మెట్లనెక్కి, వేడుగాట్ల నట్ట నడుమ వేడుకుంటనే మెట్లనెక్కి, ఏడు మేడల మేడపైన, ఏడు మేడల మేడపైన పండియున్న కన్నెతో నన్ను కూడమన్నరు కూలి జయ్యగ వస్తారేమమ్మా, ఈ భూమిపైన మరువకుండా జయవలెనమ్మా. కూలి జయ్యగ వస్తారేమమ్మా, ఈ భూమిపైన మరువకుండా జయవలెనమ్మా. కలలుగన్న సవైగుడెము అందు వెలిగను ధరణి పైన, కలలుగన్న సవైగుడెము అందు వెలిగను ధరణి పైన. జగను వారుల సేవ చేసుతే, జగను వారుల సేవ చేసుతే మళ్ళీ జన్మము రాదు పొమ్మనే కూలి జయ్యగ వస్తారేమమ్మా, ఈ భూమిపైన మరువకుండా జయవలెనమ్మా. కూలి జయ్యగ వస్తారేమమ్మా, ఈ భూమిపైన మరువకుండా జయవలెనమ్మా.